ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న ఒంగోలు కోడెలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, నేరుగా రైతు మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి చూడడానికి అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి వీటి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి కోడెలు అయితే. ఎవరునా? ఎవరునా?
కలగొట్ల.
కలగొట్ల. ఫ్రెండ్స్, మరి కలగొట్ల నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు కోడెలు? ఏం చెప్తారు రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 అయితే చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరారు.
6 పళ్ళతో ఉన్నాయా? ఏమన్నా బెట్టలు వేసినారా లేకపోతే సేద్యం కోడలేనా?
సేద్యం, సేద్యమే.
మంచి వ్యవసాయ కోడలు ఫ్రెండ్స్. మరి వ్యవసాయ కోడలు బాబు తగ్గలమే పక్క గ్యారెంటీ అవునా ఫ్రెండ్స్? మరి ఈ విధంగా ఉన్నాయి కదా, వ్యవసాయ పనులు పక్క అంటున్నాడు అన్న అయితే. మరి కలగట్ల నుంచి అయితే రావడం జరిగింది. మండలం మీద దానికి? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫుడ్స్ ఏమన్నా ఏం లేదా? 1.20 20 అంటే కదా, ఒకటి పైన ఏమన్నా లోపల ఏమన్నా వస్తాయి?
20.
1.10. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి కోడలు అయితే. మరి వీటి కలపగల చూస్తున్నారు. నిన్న నెంబర్ చెప్పండి ఇది.
నెంబర్ నోటే లేదా నాకు అది.
ఆ?
నోటే లేదా నా నెంబర్.
మీ వాళ్ళ ఎవరిదన్నా ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. 9550569358, 9550569358 నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఈ కోడలు మీకు నచ్చినట్లయితే తీసుకుందాం. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. రైట్.